అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ కాముడు కొంచెం అమాయకుడు. ఎదుటివారు ఏం చెప్పినా నిజమని నమ్మేస్తూ ఉంటాడు. అంతవరకు తనకున్న అభిప్రాయం మొత్తం మార్చేసుకుంటాడు. అతని మీద ఎదుటివారి ప్రభావం ఎక్కువ. కొంచెం తింగిరితనం కూడా ఉంది. ఎప్పుడేం మాట్లాడాలో, ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో కూడా తెలియదు. మనసులో అనుకోవాల్సిన మాటలు కూడా ఒక్కోసారి బయటకు అనేస్తాడు. ఎవరైనా ఏదైనా మాట్లాడితే ఇంకొకరి గురించి అది ఇంకొకరికి చేరవేస్తాడు. మామూలుగా చెప్తే పర్లేదు, వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగాక కాస్త కొత్త పదజాలం, సొంత పదజాలం కలిపేసి సొంత మాడ్యులేషన్ మిక్స్ చేసేసి అది విన్నోళ్ళకి ఎవరైతే మొదట కాముడికి చెప్పారో వాళ్ళ మీద పీక వరకు కోపం వచ్చే వరకు చక్కగా చెప్తాడు. అలాంటి కాముడికి ఉరఫ్ కామేశ్వరరావుకి పెళ్ళయ్యింది ఈ మధ్యనే. ఆ పెళ్ళాం టీచర్ పక్కూర్లో ఉద్యోగం. ఓ సంవత్సరం అయితే కానీ దగ్గరలోకి ట్రాన్స్ఫర్ కాదన్నారు. అయినా పర్లేదని పెళ్ళికి ఒప్పించారు. ఇంతకీ కాముడి పనేంటని అనుమానం వచ్చిందా మీకు? రండి చెప్తా. ఫస్ట్ క్లాస్లో బీకామ్ డిగ్రీ పాస్ అయ్యాడు. అతనితో మాట్లాడిన ఎవరైనా ఇతను ఎలా పాస్ అయ్యాడా అని అనుమానం వచ్చి తీరుతుంది. అయితే ఆ చదువుకు తగ్గ తెలివితేటలు లేవు. అందుకే ఉన్న ఊళ్ళోనే ఒక కాఫీ హోటల్ పెట్టించాడు తండ్రి. అదొకటి కాస్త కుదురుగా చేసుకుంటూ కాఫీ తోటి తోడు సాయంత్రాలు చిన్నపాటి స్నాక్స్ కూడా చేయిస్తూ కాస్త సంపాదించుకుంటున్నాడు. ఏ మాటకి ఆ మాట, కాముడు చూడ్డానికి అందంగా ఉంటాడు. అదొకటి అతనికున్న ప్లస్ పాయింట్. టీచర్ ఉద్యోగం చేసే పిల్లకి కాముడు ఎట్లా నచ్చాడు అంటే వాళ్ళ అమ్మ పంకజాక్షి ఇచ్చిన తర్ఫీదు వల్ల. ఒరే కాముడు, పెళ్లి చూపులో కాస్త దర్జాగా కూర్చో, వెర్రి చూపులు ఇకిలింతలు లేకుండా బుద్ధిగా కూర్చో, ఎక్కువగా మాట్లాడకు, పెట్టిందల్లా ఆపగా తినేకు, పెళ్లి కూతుర్ని అదే పనిగా చూస్తూ ఉండిపాకు, వాళ్ళు ఏమైనా అడిగినా నా వంక చూడు, నేను అందుకుంటాను అని మరీ మరీ చెప్పింది. కాముడు అమ్మ మాట తప్పలేదు. పిల్ల అరుణ పేద కుటుంబంలో పుట్టినా ఎలాగైనా తన మీద కాళ్ళ మీద తను నిలబడాలని పట్టుదలగా చదివి టీచర్ ఉద్యోగం తెచ్చుకుంది. తండ్రి చిన్నప్పుడే చనిపోవడంతో బాబాయి సాయంతో చదువుకుంది. బాబాయి తెచ్చిన సంబంధం కాబట్టి మంచోడే అయి ఉంటాడని నమ్మి పెళ్లికి ఒప్పుకుంది. అలా ఆ పిల్లకి పెళ్లి తప్పలేదు. అరుణ పక్కూర్లో ఉద్యోగం కాబట్టి వారానికి ఒకసారి వస్తుంది. ఎక్కువగా కాముడి అక్కడికి వెళ్ళి 2 రోజులుండి వస్తూ ఉంటాడు. అతనికి వ్యాపారం కనుక షాపుని నమ్మకమైన పనివాడికి అప్పగించి వెళ్ళి వస్తాడు. పెళ్ళయ్యాక పెళ్ళాం అరుణ ఇతని వాలకం చూసి నివ్వెరపోయింది. 2 నెలలయ్యేసరికి కాముడి అమాయకత్వం తెలుసుకుని బాధపడింది. ఎవరితో ఎలా మాట్లాడాలో చెబుతూనే ఉంటుంది. ఎక్కడ ఎలా ఉండాలో నేర్పిస్తుంది. అయినా కాముడు అంతే, మారడు. అన్నీ గాలికి వదిలేస్తాడు. అరుణ చెప్పింది చెప్పినట్టే ఉంటాడు, విన్నట్టే ఉంటాడు, చేస్తానని చెబుతాడు. ఇంటికొచ్చాక మామూలే. అమ్మ మాట వింటే మొదటికొచ్చేస్తాడు. నేను మగాణ్ణి అన్న భావన పొడచూపుతుంది. పుట్టినప్పటి నుండి ఏమొచ్చినా లేకపోయినా ఈ మగాళ్ళకి అహంకారం మాత్రం వచ్చేస్తుంది. పెళ్ళాం అస్తమానం ఇలా చేయండి, అలా మాట్లాడకూడదని అన్నీ చెబుతూ తనని వెర్రివాడి కింద లెక్కేస్తుందేమో అని అనుమానం వస్తుంది. తాను తెలివైన వాడిని అని నిరూపించుకోవాలని పాటలు పడుతూ ఉంటాడు. కానీ ఎలాగోలా అది బెడ్స్ కొట్టేస్తూ ఉంటుంది. గోంగూర తెమ్మంటే తోటకూర తెచ్చాడు ఓసారి. ఏంటండి ఇది అని అడిగిన పెళ్ళానికి ఇది గోంగూర కాదా అని ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. పోనీ అమ్మేవాళ్ళని అడగొచ్చుగా ఇదేంటో అంటే ఆ వాడు చెప్పేదేంటి, మనకు ఆ మాత్రం తెలుసు కదా అని అడగలే అన్నాడు. ఇలాగే ఉంటుంది అతని వ్యవహారం. ఒకరోజు అరుణ దగ్గరికి బయలుదేరాడు కాముడు. సాయంత్రం చీకట్లు పడుతున్న వేళ అది. బస్టాండ్లో నిల్చుని దిక్కులు చూస్తున్నాడు, ఇంకా బస్సు రాలేదని. ఇంతలో పక్కగా ఎవరో మనిషి వచ్చి, సార్ చిన్న మాట అన్నాడు. చెప్పవయ్యా అన్నాడు కాముడు. సార్ మీకు విషయం చెప్పాలా, మా వాళ్ళ బట్టల షాప్ ఒకటి మూసేస్తున్నారు, బాకీలు కట్టలేక ఉన్న స్టాక్ అంతా జమా కట్టేస్తున్నారు. ఎంతో ఇష్టంగా తెచ్చుకున్న కంచిపట్టు చీరల స్టాక్ మాత్రం కొంచెం పక్కకి లాగేశారు. ఎంత వస్తే అంత అన్నట్టు ఆ స్టాక్లో కొన్ని పట్టు చీరలు నేను అమ్మకానికి తెచ్చాను. బయటికి తెలియకుండా అమ్మేసుకోవాలి. కొంటారా సార్, మంచి చీరలు అన్నాడు. ఎక్కడున్నాయి అడిగాడు కాముడు ఆత్రంగా. మంచి పట్టు చీర కొనుక్కుని వెళ్ళి పెళ్ళాన్ని ఆశ్చర్యపరచాలని, తక్కువ ధరకే మంచి పట్టుచీర పట్టుకెళ్ళి ఇస్తే తెలివైన వాడిగా నిరూపించుకోవాలని అతని కోరిక. పక్కనే ఉన్నాయి రండి సార్ అంటూ బస్టాండ్లో మూల ఎవరూ జనాలు లేని చోట బెంచి మీద ఓ పెద్ద మూట దగ్గరికి తీసుకెళ్లాడు. అక్కడ లైట్స్ కూడా సరిగ్గా లేవు, చీకటిగా ఉంది. దూరంగా లైట్ ఒకటి గుడ్డిగా వెలుగుతుంది. మూట విప్పాడు అతడు. బోలెడు చీరల గుడ్డి వెలుగులో జరి అంచు చీరలు మెరుస్తున్నాయి. ఈ వెలుగులో ఏం కనిపిస్తాయో, ఈ లైట్ చూపించు అన్నాడు కాముడు తన తెలివితేటలకు తానే మురిసిపోతూ. ఆ బట్టలవాడు తన ప్యాంటు జేబులోంచి చిన్న టార్చ్ లైట్ తీసి చీరల మీద ఫోకస్ చేశాడు. కాముడు కళ్ళు జిగేలుమన్నాయి. నిజమే, చీరలన్నీ ఎంత బాగున్నాయో. టార్చ్ లైట్ కాంతిలో అంచులు దగదగ మెరుస్తున్నాయి. గొప్ప ఛాన్స్ కొట్టేశాలే అనుకుని మనసులోనే మురిసిపోయాడు. ఎంతో ఈ చీరలు సార్? ఒక్కో చీర 2000 సార్. అసలు ధర 10 నుండి 15 వేలు ఉంటాయి సార్. వచ్చిన కాడికి అమ్ముకోవాలి కాబట్టి తగ్గించి ఇచ్చేస్తున్నాం సార్. మీ ముఖం చూస్తే ధర్మప్రభువులాగా అనిపించి అడిగాను సార్. కాముడు ఉబ్బు తబ్బిబ్బైపోయాడు. మనసులో ఈ దెబ్బకి ఒకటి కాదు 3 చీరలైనా కొనేయాలి. పెళ్ళానికే కాదు అమ్మకి కూడా ఒక చీర ఇచ్చేస్తే అమ్మ సంతోషపడిపోతుందని అతని ఆలోచన. చూడబోయ్, నేను 3 చీరలు కొంటాను, ఎంతకిస్తావో చెప్పు. సార్ 3 అంటే 6000, మీ కాబట్టి 500 తగ్గించి 5500కి ఇచ్చేస్తాను సార్. ఎందుకంటే ఆ దేవుడే మిమ్మల్ని చూపించాడు సార్ మా బాధను అర్థం చేసుకోవడానికి. నిండా నష్టాల్లో మునిగిపోయిన మాకు మీరు దేవుళ్ళ తగిలారు సార్. మా లాంటి వాళ్ళకు సాయం చేస్తే మీకు పుణ్యం వస్తుంది సార్, తీసుకోండి సార్ అంటూ బుడిబుడి రాగాలు తీశాడు. కాముడి మనసు ద్రవించేసింది. పాపం వాడు నిజంగా కష్టాల్లో ఉన్నట్టున్నాడు, లేకపోతే ఎందుకు ఏడుస్తాడు అని ప్రశ్నించుకుని ఆపద్బాంధవుడు లాగా, చూడబోయ్, నా దగ్గర నువ్వు అడిగినంత లేవుగాని 5000 ఇస్తాను, ఇచ్చేయి 3 చీరలు అన్నాడు. సార్ బోణీ మీదే తీసుకోండి, మీ చెయ్యి మంచిదయ్యా, నా సరుకంతా అమ్మేయాలి, తీసుకోండి అన్నాడు. కాముడు చీరల మీద పడి కిందవి పైకి, పైకి కిందకి ఏరి ఏరి చిలకాకు పచ్చకు బంగారు జరి అంచుది ఒకటి, నీలి రంగుకు ఎర్ర బోర్డర్ మీద జరీ చీరొకటి, మిరపపండు రంగుకి జరీ అంచు చీరొకటి తీసేసుకున్నాడు. డబ్బులు ఇచ్చేసి చీరలు తన బ్యాగులో సర్దేశాడు. మళ్ళీ బస్సు వచ్చేసరికి దగ్గరికి వెళ్ళి బస్సు దగ్గర నిల్చున్నాడు. ఇంకా టైం ఉన్నట్టుంది అనుకుంటూ పక్కనే ఉన్న టీ స్టాల్లో టీ తాగాడు. తాగుతున్నంతసేపు ఒకటే ఆలోచన, ఇంటికెళ్ళి పెళ్ళానికి ఎలా చీరల గురించి చెప్పాలా, తనెలా గొప్పవాడైపోవాలా, మా ఆయన తెలివైన వాడే అని ఎలా పెళ్ళాంతో అనిపించుకోవాలా అని. ఈలోగా బస్సు రానే వచ్చింది. ఎక్కి కూర్చున్నాడు. ఈలోగా రకరకాలుగా ఆలోచించుకున్నాడు. మొత్తానికి ఒకదానికి ఫిక్స్ అయిపోయాడు, ఇలాగే చెప్పాలి అని. బస్సు గమ్యం చేరింది. రిక్షా ఎక్కి ఇంటికెళ్ళాడు. తలుపు కొట్టాడు. అరుణ తలుపు తీసింది. ఇవాళ ఆలస్యమైనట్టుందే, ఎప్పుడూ వచ్చే బస్సులో రాలేదా అడిగింది. అదే బస్సు కానీ కాస్త ఆలస్యమైందని చెప్పాడు. వెళ్ళి స్నానం చేసి రండి, భోంచేద్దాం చెప్పింది అరుణ.
చేతిలో బ్యాగ్ అందుకుని బెడ్రూమ్లో పెట్టి వచ్చింది. కాముడు స్నానం చేసేలోపు భోజనానికి సిద్ధం చేసేసింది టేబుల్ మీద. ఇద్దరు కలిసి భోజనం చేసేశారు. చేస్తున్నంతసేపు కూడా కాముడు ఎప్పుడెప్పుడు చెప్పేయాలా అని ఎదురు చూస్తూనే ఉన్నాడు. భోజనం చేసేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు కాముడు. అరుణ వంటగది సర్దుకుని వచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఏంటి సంగతులు? అత్తయ్య గారు మామయ్య గారు ఎలా ఉన్నారు? వాళ్ళంతా బాగున్నారు, కానీ నువ్వు కళ్ళు మూసుకో ఒకసారి చెప్పాడు కాముడు. ఏమి ఎందుకేమిటి, నా కోసం ఏమైనా తెచ్చారా ఏంటి కొంపతీసి? ఎప్పుడూ లేనిది కళ్ళు మూసుకోమంటున్నారు అడిగింది అరుణ. అబ్బా కనిపెట్టేశావే, ఎలా నువ్వు కనిపెట్టేస్తావు ఇవన్నీ అడిగాడు. మరే ఇందులో కనిపెట్టలేకపోవడానికి ఏముంది? ఉండి వచ్చిన వెంటనే కళ్ళు మూసుకోమంటే ఎవరైనా అదే అనుమానం వస్తుంది, ఏమైనా తెచ్చి ఆశ్చర్యపరచాలని అనుకుంటున్నారని. మొత్తానికి మా ఆయనకి మంచి ఆలోచన వచ్చినట్టుంది. ఏం తెచ్చారో చూపించండి ముందు. అబ్బా కాసేపు కళ్ళు మూసుకోవచ్చు కదా నసిగాడు కాముడు. అరుణ అలాగే చేసింది. బ్యాగ్ తెరిచి చీరలు బయటకు తీసి అరుణ ముందు పెట్టాడు. ఇప్పుడు చూడు అన్నాడు. అరుణ చూసింది. ఏం చీరలు ఇవి? ఒకటి కాదు మూడు చీరలా? ఎందుకిన్ని కొనేశారు? ఒకటి సరిపోయేది కదా అంది. ఇందులో మా అమ్మకి ఒకటి ఉంచే, వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళిపోతా. నన్నెప్పుడు అమాయకుడు అంటావుగా, ఇప్పుడు చూడు నా తెలివితేటలు. మంచి కంచిపట్టు చీరలను ఎంత తక్కువకి తెచ్చేశానో తెలుసా? అవునా, కంచిపట్టు చీరలా? నిజంగా ఆశ్చర్యపోయింది అరుణ. ఏది చూడనివ్వండి అంటూ గబగబా చీరలకి చుట్టి పెట్టిన కాగితాల్ని తొలగించింది. ఈలోగా కాముడు తన తెలివితేటల్ని వాళ్ళ ఆవిడ మెచ్చేసుకుంటున్నట్టే కలలుగంటూ వాళ్ళ ఆవిడ మాట కోసం ఎదురు చూస్తున్నాడు కళ్ళు మూసుకుని. అరుణ హతసురాలయ్యింది. ఏమండి ఏంటివి కంచిపట్టు చీరలా? ఎవడు చెప్పాడు మీకు? పట్టుకి ఫ్యాన్సీకి తేడా తెలియదు మీకు. మీకెవడో టోకరా ఇచ్చేశాడు. అనుకున్న మాటలు కాక వేరే వినిపిస్తూ ఉండడంతో కళ్ళు తెరిచి చూశాడు. ఏమి ఇవి కంచిపట్టు కాదా? ఆశ్చర్యపోయాడు. ఎంత తగలేసి కొన్నారు ఈ చీరల్ని? 5,000. బస్టాండ్లో కథంతా చెప్పాడు కాముడు. హతవిధి, వాడికి మీరే దొరికారు చూడండి, వాడిని మెచ్చుకోవాలి. బస్టాండ్లో అంతమంది జనాల్లో కూడా మిమ్మల్ని పోల్చేశాడు బకరా కింద. మీకు తోటకూరకి గోంగూరకి తేడా తెలియదు. ఆడాళ్ళు కట్టుకునే చీరల్లో ఏం తెలుస్తుందండి? బాగా బుడ్డి కొట్టించాడు మిమ్మల్ని ఎవడో కానీ. 5,000 పోసి కొన్నారా ఇవి? ఇవి మన ఊర్లో బట్టల షాపులో ఒక్కోటి 500కి దొరుకుతాయి. అంటే 1500. 1500 పెట్టే కాడ 3500 ఎక్కువ పెట్టి కొన్నారు. అంటే నష్టం మనకే. తెలిసిందా? అర్థమయ్యిందా? వాపోయింది అరుణ. జాకెట్ ముక్క అయినా ఉందో లేదో అని చీర విప్పింది. చీరలోంచి పెద్ద ముక్కోటి జారిపడింది. జాకెట్ ముక్కేమిటా ఇంత పెద్దగా ఉంది అనుకునేసరికి చీర చిన్నగా ఉన్నట్టు గమనించింది. తెరిచి చూస్తే అర్థమయ్యింది ఏమిటా అంటే అది రెండు ముక్కల చీర అని. కలిపి కుట్టుకుంటే గానీ చీర కాదు. రెండో చీర తీస్తే అది అంతే, మూడోది కూడా అంతే. మొత్తానికి కాముడు మళ్ళీ ఓడిపోయాడు. డబ్బులు పోయినందుకు కాదు కానీ తెలివైన వాడినని నిరూపించుకోలేకపోయాడు. అందుకు తెగ బాధపడిపోతున్నాడు. మనుషులు కాస్త అమాయకంగా కనిపిస్తే చాలు బురిడీ కొట్టించేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు కోకొల్లలుగా ఉంటారు.